నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. mahashivratri అండి. ఈ సందర్భంగా ఇంట్లో ఏ విధంగా మనం పూజను చేసుకోవాలి, ప్రత్యేకించి జాగరణ ఎలా ఉండాలి, అలాగే ఆ శివయ్య ఆరాధనలో మనం ఎలా ఉండాలి, ఆ స్వామిని ఎలా మనం ప్రసన్నం చేసుకోవాలి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకురాలు, లలితా పరివార్ సంఘ వ్యవస్థాపకురాలు డాక్టర్ Aruna Peri అమ్మగారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ. అమ్మ, శివరాత్రి చాలా విశేషం. mahashivratri, ఏడాదికో శివరాత్రి అంటారు. ప్రత్యేకించి ఆ రోజున ఎలా పూజ చేసుకోవాలి అంటే జాగరణ ఉంటాము, అలాగే ఉపవాసం ఉంటాము, కానీ నియమంగా ఈ పని ఖచ్చితంగా చేయాలి, ఇలా శివరాత్రి జరుపుకుంటే చాలా మంచిది, ఆ శివయ్య అనుగ్రహం ఉంటుంది అని అలాంటి నియమాలు ఏమన్నా ఉన్నాయమ్మా? ఏ విధంగా మేము శివరాత్రిని జరుపుకోవాలో వివరించండి.
తప్పకుండానమ్మా. మనకు వస్తోంది శివరాత్రి, త్వరలోనే వస్తోంది శివరాత్రి.
ఆ అవును, అవును.
దీన్ని మనం లింగోద్భవ టైం అంటాం కూడా. రాత్రి పన్నెండు గంటల టైంకి లింగోద్భవ టైం అని కూడా అంటాము.
అవును,
అసలు ఈ లింగోద్భవం ఎలా జరిగింది, అది మనం శివరాత్రి అని పేరు ఎలా వచ్చింది, లింగోద్భవం ఎలా జరిగింది అది తెలుసుకుంటే అర్థమవుతుంది.
తెలుసుకుందాం.
ఇది జరిగిన ప్లేస్ అరుణాచలం.
అరుణాచలంలోనే.
అరుణాచలం అరుణాచలం నేను చాలా షార్ట్లో చెప్తాను, మా చాలా పెద్దది ఉంది, షార్ట్లో చెప్తాను.
తప్పకుండా, పెద్ద కదా, చెప్పండి.
బ్రహ్మ విష్ణు వాళ్ళిద్దరూ కూడా, వాళ్ళిద్దరిలోనూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఒక వాళ్ళిద్దరిలో ఒక ఇది వస్తుందన్నమాట. నేను ముందు, నేను నేను క్రియేటర్ని కదా, నేను ముందని బ్రహ్మ అనుకుంటాడు.
నేనే ముందంటారు.
విష్ణు అనుకుంటాడు నేనే బ్రహ్మగారిని తీసుకొచ్చాను కదా అంటే బ్రహ్మగారు విష్ణు నాభి నుంచే కదా వచ్చి ఉద్భవించారు.
వచ్చారు, ఉద్భవిస్తారు. అవును.
వాళ్ళిద్దరి మధ్య తర్కం జరుగుతూ ఉంటుంది. తర్కం జరిగితే వాళ్ళు శివుడి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏ ఎవరు గొప్ప అని శివుడి అంటే శివుడిని మధ్యలో పెట్టి ఎవరు శివుడే చెప్తాడు అనుకుని వాళ్ళు అక్కడికి అడగడానికి వస్తారు. శివుడు ఏమీ మాట్లాడకుండా నవ్వి వాళ్ళిద్దరి మధ్యన ఒక చిన్న కాంపిటీషన్ పెడతారు. వాళ్ళిద్దరి మధ్యన బ్రహ్మగారికి అంటారు, నువ్వు ఊర్ ఊర్ పైకి ఊర్ధ్వలోకంలోకి వెళ్ళి ఒక లింగం ఆకారంలో ఆ పైన ఎక్కడి వరకు ఆ లింగం ఉంది, ఎక్కడ స్టార్ట్ అయిందో అది చెప్పాలి, స్టార్టింగ్ పాయింట్ చెప్పాలి.
ప్రారంభం చెప్పమంటారు.
విష్ణుకి ఎండింగ్ పాయింట్ చెప్పమని కిందకి పంపిస్తారు అధోలోకాలకంటే పాతాళ లోకాలకి. ఇద్దరిని పంపించి ఎవరు అది కనుక్కుని వచ్చారో దాని తర్వాత నేను చెప్తాను ఎవరు గొప్ప అన్నది. బ్రహ్మగారు పైకి వెళ్తారు, విష్ణు కిందకి వెళ్తారు, అలాగ తిరుగుతూ ఉంటారు. విష్ణుకైతే ఎక్కడా కనిపి ఇంకా ఎంత వెళుతున్నా కిందకే వెళ్తుంది ఆ లింగము. బ్రహ్మగారు కూడా ఎక్కడా కనిపి స్టార్టింగే కనిపించట్లేదు. కానీ బ్రహ్మగారు అనుకుంటారు, తన తెలివి ఒక ఉపయోగిస్తారు. అక్కడ ఒక ఆవు కనిపిస్తుంది, ఒక మొగల పువ్వు కనిపిస్తుంది. వాళ్ళు అనుకుంటారు ఇక్కడ ఏదో ఉంది కాబట్టి వీళ్ళకి తెలుస్తుంది, ఈ ఇక్కడ ఈ స్టార్టింగ్ పాయింట్ ఇదేనా అని చెప్పి వాళ్ళు తెలిసే ఉంటుందని ఆవుకి మొగల పువ్వుకి అడిగితే వాళ్ళు పాపం ఏమి రెస్పాన్స్ ఇవ్వరు, వాళ్ళకి తెలియదు, నిజంగా వాళ్ళకి తెలియదు ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందో. కానీ బ్రహ్మగారు వాళ్ళకి ఒక సజెషన్ ఇస్తారు, నాతోటి మీరు రావాలి, మీరు వచ్చి నేను వాళ్ళతో శివుడితో చెప్తాను, నేను చూశాను అని చెప్తాను, మీరు తల ఊపాలి, ఓకే అని ఒప్పుకోవాలి. బ్రహ్మగారు కదా వాళ్ళు అంటున్నారని అయితేనని మొత్తం ముగ్గురు వస్తారు. వచ్చిన తర్వాత శివుడు అడుగుతారు, నాయన స్టార్టింగ్ పాయింట్ కనిపించిందా అని. బ్రహ్మగారు ఆహా నేను చూశాను, ఇదిగో సాక్ష్యాలకి ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మొగలు పువ్వు ఉంది, వీళ్ళు సాక్ష్యం ఉన్నారు అని చెప్పి. శివుడు వాళ్ళ కేసు చూసి మొగలు పువ్వును నువ్వు చూసావా అంటే అది ఒప్పుకుంటుంది. ఆవును అడుగుతారు, ఆవు తల నుంచి ఓకే అంటుంది, తోక వెనకాల కాదు అంటుంది. వెనకాల తోక కాదని నో అని చెప్తుంది.
ఊపుతుంది. ఆ!
అప్పుడు శివుడు బ్రహ్మగారికి శాపం ఇస్తారు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు స్టార్టింగ్ పాయింట్ కనిపించలేదు, కానీ వీళ్ళిద్దరిని సాక్ష్యం తీసుకొచ్చి నువ్వు వీళ్ళ చేత కూడా అబద్ధం చెప్పించావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందు గురించి బ్రహ్మగారికి ఐదు తలలు ఉండేవి, ఐదు ముఖాలు ఉండేవి.
ఆ! హ్మ్.
అందులోంచి ఒక ముఖాన్ని కట్ చేసేస్తారు, నాలుగే ఉంటాయన్నమాట.
హ్మ్. తీసేస్తారు. ఆ!
అందుకే చతుర్ముఖ బ్రహ్మ.
అప్పుడు చతుర్ముఖుడవుతారు. ఆ!
అలాగా అక్కడ బ్రహ్మగారికి పనిష్మెంట్ దొరికింది.
హ్మ్.
మొగల పువ్వుకి అన్ మొగల పువ్వు ఎంత వాసనమ్మా, ఎంత సువాసన ఉంటుంది, అక్కడ పెడితే దానికి పూర్తి రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
చాలా అసలు. రూమంతా స్ప్రెడ్ అయిపోతుంది. అవునమ్మా.
దానికి శాపము, నువ్వు పూజకు పనికిరావు, ఆ పూజకు పనికిరావు అని దానికి ఒక శాపము.
ఆహా! అందుకని వాడరసలు. ఆ! ఆహా!
ఆవుకి నీ పూజ ఎవరైతే చేస్తారో గోమాత కింద నీ ముఖం పూజ చేయరు, నీ వెనకాల పృష్ఠభాగానికి పూజ చేస్తారు.
హ్మ్. ఆ!
పృష్ఠభాగం కరెక్ట్ చెప్పింది, లేదు చూడలేదు అని చెప్పింది, అందు గురించి నీకు పృష్ఠభాగానికే పూజ అందుకుంటావు నువ్వు అని ఇలా అవుతుంది.
హ్మ్. హ్మ్. చూడలేదంట. హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ రాత్రి అర్ధరాత్రి పేట పూట ఒక లింగము, అంటే ఆది అంతము లేని ఒక లింగోద్భవం ఏదైతే జరిగిందో అదే శివరాత్రి రోజున జరిగింది.
హ్మ్. హ్మ్. ఓహ్! అర్ధరాత్రి సమయంలో.
పన్నెండు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత లింగోద్భవం అంటారు దాన్ని.
హ్మ్.
లింగం ఉద్భవించింది, తొలి లింగము ఉంది అనే ఒక ఆకారంతో లింగోద్భవ టైము లింగం ఉద్భవించింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ శివలింగము అంటే ఏమిటమ్మా అసలు?
హ్మ్.
శివుడు శివ అందుకు తర్వాత శివుడికి శివుడు ప్రతిమల కంట లింగములకి ఎక్కువ పూజ చేస్తారు.
హ్మ్. హ్మ్. లింగానికే. అవును.
మిగిలిన దేవుళ్ళకి మూర్తులకి వాళ్ళ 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 యొక్క మూర్తి ప్రతిమలకి పూజ చేస్తాం మనం, వాళ్ళ విగ్రహాలకి పూజ చేస్తాము, అమ్మవారైనా విష్ణువైనా రాముడైనా విగ్రహారాధన.
ఆకారాలుంటాయి. అవును. అవును. హ్మ్. అవును.
కానీ శివుడికి లింగారాధన, దానికి ఎక్కువ ప్రాముఖ్యత.
లింగం. హ్మ్.
ఎందుకు తెలుసమ్మా?
హ్మ్.
లింగానికి మీరు ఇది ఫ్రంటు, ఇది బ్యాక్, ఇది రైటు, ఇది లెఫ్ట్ అలా కనిపిస్తే ఏం కనిపించదు, అంతా సమానమేవు, అంతా శూన్యములో ఉంది.
అప్, డౌన్ ఏం హ్మ్. హ్మ్. హ్మ్.
అది అర్థం చేసుకోవడానికి లింగం అన్నమాట.
హ్మ్.
ఇది కాలు, ఇది చెయ్యి, లేకపోతే ఇది ఈస్టు, అన్నీ సమానమే, నాలుగు దిక్కులు సమానమే, ప్రపంచం అంతా ఒకే శక్తిలో నడుస్తోంది.
సమానంగా ఉంటాయి. అవును. హ్మ్. అవును.
దానికి చెప్పడం గురించే ఆ లింగం అన్నమాట. ఆ లింగానికి మనం పూజ చేస్తాము.
హ్మ్.
అంతా సమానమేను, సమానత్వము,
హ్మ్.
అది ఒకటి.
హ్మ్.
తర్వాత శివరాత్రి రోజునమ్మ ప్రతి వాళ్ళు చేసుకోవాల్సింది ఏమిటి?
ఆ! హ్మ్.
ఉపవాసం ఎందుకు ఉండాలి?
హ్మ్. ఆ రోజు.
ఉపవాసము అంటే ఏమిటి? ఉపవాసము దేవుడికి దగ్గరగా ఉన్నదాన్నే ఉప అంటే దగ్గర, వాసము అంటే ఉండడము.
హ్మ్. వసించటం. హ్మ్.
భగవంతుడికి దగ్గరగా ఉండి భగవత్నామస్మరణ చేసుకుంటూ రోజంతా గడపడము.
హ్మ్. హ్మ్.
భోజనం దగ్గరికి వచ్చేసరికి మనం ఉపవాసం రోజున ఎంత తక్కువ తింటే మన దైవం మీదకి దృష్టి వెళుతుంది, అందుకు చేస్తారమ్మా.
అంతగా ఉంటుంది. హ్మ్.
రోజంతా తినేసి మనం దేవుణ్ణి తలుచుకుంటుంటే ఆ మనకి మీ భోజనం మీద మిగిలిన వాటి మీదగా ఎక్కువ దృష్టి వెళుతుంది.
<laughs> <laughs> అవును.
మీరు ఒక్కసారి మీరు ఎప్పుడైనా మీరు నేను మన ఏకాదశి ఉపవాసము ఏ రోజైనా ఉప ఉపవాసం చేస్తే రెండు రకాలు, ఒకటి సైంటిఫిక్గా కూడా చాలా మంచిది, ఆధ్యాత్మికంగా కూడా చాలా మంచిది.
దేవుడి మీద ఉండదు. అవును. హ్మ్. మంచిది. కరెక్ట్.
మన దృష్టి అంతా కూడా ఇంకా ఇవాళ ఏం వండాలి, ఏం తినాలి ఇవేమి లేకుండా ఇంక భోజనం మీద దృష్టే వెళ్ళదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కాస్త ఉన్న టైం అంతా కూడా దైవనామస్మరణ చేసుకుని మంచి పనులు చేస్తాము.
హ్మ్.
ఉపవాసం ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది కదమ్మా.
ఉంటుంది. నిజం.
ఈ ప్రశాంతత ఇలాగున్నప్పుడు మనం చేసే ప్రతి పని చాలా మంచి పని చేస్తాం, మంచి కర్మలు చేస్తాము.
హ్మ్. హ్మ్.
మంచి కర్మలు చేసి మంచి మంచి పనులు చేస్తుంటే ఇందులోనే ఆ భగవంతుడు ఉన్నాడు.
హ్మ్.
భగవంతుడు అనేది ఇక్కడ అక్కడ కాదు, అంటాం కదా, ప్రతి అంశంలోనూ ఉన్నాడని, ప్రతి దాంట్లోనూ ఉన్నాడు.
అవును. హ్మ్.
మన భావనలో, మన ఆలోచనల్లో, మన మనసులో ఇవంతా ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటామో మన భావన బాగుంటుంది, మన ఆలోచన బాగుంటుంది, మన పనులు బాగుంటాయి.
అణు అణువున. హ్మ్. హ్మ్.
అందులోనే దేవుడు ఉన్నాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆ దేవుడి దగ్గర ఉంటామో, ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో, ఆ ఉపవాసము దేవుని దగ్గరగా ఉంచి మనకి చాలా శక్తిని ప్రసాదిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక చక్కటి ఎనర్జీ ఫామ్ అవుతుంది మనలోను రోజంతాను.
హ్మ్. హ్మ్.
ఆ రోజంతా మీరు ఎవరైనా చెయ్యని వాళ్ళు కూడా చేసి చూడడం ఒక్కరోజైనాను చేసి, శివరాత్రికి అయితే mahashivratri ఒకటి, ఏకాదశి రెండు కూడా ఉంటూ ఉంటాయి.
శివరాత్రి రోజు. <chuckles> హ్మ్. హ్మ్.
ఈ శివరాత్రికి మీరు రోజంతా పళ్ళు తినండి, పాలు తాగండి, కాఫీ టీలు తాగండి.
హ్మ్.
అలాని కఠిన ఉపవాసం అని ఏమి తినకుండా మంచినీళ్ళు తాగకుండా కూడా కాదు.
హ్మ్.
మీ శరీరాన్ని బట్టి, మీ ఆరోగ్యాన్ని బట్టి మీకు ఎవరికి ఏది ఎలా కావాలో, షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కాస్త ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది భుజించండి, కానీ తక్కువ, ఎంత అవసరమో అంతే అంతే తీసుకోండి.
హ్మ్. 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 అంతే తీసుకోవాలి. <chuckles> హ్మ్.
ఆ రోజున చేసి చూడండి, మీకు ఏమీ తినకపోయినా కూడా మీ బాడీ ఎంత శక్తిగా ఉంటుందో, మిగిలిన రోజుల్లో చెయ్యలేని ఎనర్జీగా పనులు ఎనర్జెటిక్గా ఉంటూ ఆ రోజు ఇంకా ఎక్కువ చేస్తాము.
హ్మ్. ఆ రోజు. <chuckles> హా!
అంత ప్రశాంతంగా ఉంటుంది మనసు.
హ్మ్.
అది ఉపవాసం యొక్క ఇది.
హ్మ్.
రాత్రి వరకు ఉపవాసం ఉంటాము.
హ్మ్.
రాత్రి మనకి ఈ లింగోద్భవ టైంలో జాగరణ చేస్తాము.
పన్నెండు గంటలకే. అప్పుడు అవునమ్మా. రాత్రి జాగరణ ఉంటుంది.
జాగరణ ఎందుకు చేస్తామంటేనమ్మా, శివరాత్రి ఏ రోజు వస్తుంది?
హ్మ్.
అమావాస్యకు ఒక రోజు ముందు.
ముందు. ఆ!
ఎంత అద్భుతమైన రోజు అంటే చతుర్దశి అంటాం మనం.
హ్మ్.
శక్తులు ఏదైతే ఉంటాయోనమ్మా, రోజంతా కూడా మనకి ఈ శక్తి స్వరూపాలు ఏదైతే తిరుగుతాయో, చీకటి శివరాత్రి అంటే అమావాస్యకు ఒక రోజు ముందు అంటే ఒక చీకటి ఉంటుంది, అంధకారము. అంధకారం అంటే రాత్రిపూట ఏమిటి ఉంటుంది? కామ్గా ఉంటుంది ప్రదేశం అంతా కూడా చాలా కామ్గా, అందరూ నిశ్శబ్దంగా ఉంటుంది.
అవును, నిశ్శబ్దంగా ఉంటుంది. అవునమ్మా.
నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఈ శక్తులు ఏవైతే ఉంటాయో ఆ శక్తులు యాక్టివేట్గా ఉంటాయి అమావాస్యకు ఒక రోజు ముందు ఈ శివరాత్రి రోజుని. ఆ శక్తి స్వరూపాలు కూడా అలా చాలా యాక్టివేట్గా ఉంటుంది.
ఉంటాయి.
ఎప్పుడైతే మనం జాగరణ చేస్తామో, ఉపవాసం ఉండి జాగరణ చేసి రాత్రి పన్నెండింటి వరకు పన్నెండున్నర వరకు ఉంటామో, ఆ శక్తి ఎనర్జీ, శక్తి అంటే ఎనర్జీలు, ఆ ఎనర్జీలంతా కూడా మన లోపలికి వచ్చి మనని ఆ శక్తివంతంగా చేసి మనకు తెలియని ఒక మహాశక్తి మన లోపల ఫామ్ అయిపోతుంది జాగరణ చేస్తే.
ఎనర్జీ. ఓ, అందుకని ఉండమంటారు.
అందుకని తెలివిగా ఉంటాము.
అవును.
ఒకటి రాత్రి ఆ ప్రశాంతతలో ఉన్న శక్తులన్నీ కూడా మన లోపలికి చోటు చేసుకుంటాయి. ఇప్పుడు చూ పూర్తి చీకటి ఉన్నప్పుడు ఒక్క చిన్న దీపం వెలిగించండి, మనకు ఎంత కాంతివంతంగా ఎంత ప్రకాశము, ఆ శక్తులు మనలో ఆ ప్రకాశ రూపంలో ఒక జ్ఞానోదయం మనకు జరుగుతుంది. మనలో ఉన్న జ్ఞానము ఇంకా మనం పెంచుకుంటున్నాము. ఒకటి ఉపవాసము, రెండు దైవనామస్మరణ, మూడు మంచి భావన, మంచి పనులు, మంచి ఆలోచనలు, ఇవన్నీ కలిసి రాత్రి ఎప్పుడైతే ఈ శక్తి స్వరూపాలు మన లోపలికి తీసుకుంటున్నామో అది మనకి ఎంత మన శరీరానికి చాలా చాలా మంచి జరుగుతుంది, చాలా ఆనందంగా ఉంటాము.
మంచిది.
తర్వాత దైవీపరంగా దేవనామస్మరణ చేసుకుని శివుడికి దగ్గర అవుతున్నాము, ఎంతో దగ్గర అవుతున్నాము. ఆ లింగోద్భవ టైంకి మనం ఉన్నాము అంటే ఆ లింగోద్భవం యొక్క దర్శనము మనం చేసుకుంటాం. అందుకే వేదమంత్రాలతోటి మనం రుద్రం రుద్రం అది చదువుకుని అభిషేకాలు, ఎందుకంటే మంత్రశక్తి ఆ టైంలో మంత్రాలకి చెప్పాం కదా, ప్రశాంతతగా ఉన్నప్పుడు ఆ మంత్రశక్తులు టెన్ టైమ్స్ పెరిగిపోతుంది.
అభిషేకాలు అవి రుద్రం చదువుతూ.
ఈ మంత్రాలకు ఉన్న శక్తి టెన్ టైమ్స్ పెరిగిపోతుంది. నార్మల్గా డే టైంలో చేసిన దానికి ఈ రాత్రి శివరాత్రి రోజున రాత్రిపూట చేసిన దానికి మనం చేసిన మంత్రం ఒక్క మంత్రం చదివినా, ఒక్క స్తోత్రం చదివినా, ఒక్క స్తుతి చదివినా టెన్ టైమ్స్ దాని యొక్క ఎనర్జీ, దాని శక్తి పెరుగుతుంది.
రాత్రి చేసిన దానికి ఓ
ఆ శక్తి మన ఇంట్లోనూ ఎక్కడ చేస్తున్నామో ఆ ప్రదేశంలోనూ మన లోపలికి డైరెక్ట్ ఫామ్ అవుతుంది.
ఓ
అంత ఎనర్జీ ఉందమ్మా, అంత శక్తి ఉంది, అంత ప్రాముఖ్యత ఉంది శివరాత్రికి.
ఆ రోజు చాలా విశేషంగా చేయొచ్చు అయితే.
చాలా విశేషం అమ్మా.
ఆలయాలకు వెళ్ళిపోతూ ఉంటారు చాలా మంది చక్కగా ఆ సమయానికి.
ఆలయాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అవును
అక్కడ ఇంకా రుద్రం అవి చదువుతారు కాబట్టి ప్రతిధ్వనిస్తూ ఉంది అంతా కూడా.
అవును, ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. నిజంగానే మనం ఎంత ఎంత ప్రశాంతంగా ఉండి మనం ఎలా చదువుకుంటామో సాధన, ఒకవేళ ఏమీ చేయకపోయినా కనీసం ఒక అరగంట సేపైనా మౌనంగా ఉండి ఏదో ఒక మంత్రము ఏ మంత్రమైనా ఏ మంత్రం రాకపోయినా శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఏదో ఒకటి పట్టుకోండి అమ్మా, చిన్నది పట్టుకోండి.
ఏ మంత్రమైనా.
పది నిమిషాలు ప్రశాంతంగా మీరు రాత్రిపూట కూర్చోండి. అదే ఒక పెద్ద గొప్ప పూజ. మరి గంటలు గంటలు కాకపోయినా ఒక పది నిమిషాలైనా చేసుకుంటే చాలు.
కొంత సమయమైనా మనస్ఫూర్తిగా ధ్యానిస్తే చాలు.
మనస్ఫూర్తిగా. ఎక్కువ మీరు దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ పెట్టుకోవద్దు. ఇలాగే చెయ్యాలి ఇలాగే చేయాలి అస్సలు కాదు. భక్తితో ఉండండి. పూజలు చెయ్యాలి, ఇన్ని పుష్పాలు పెట్టుకోవాలి అవన్నీ కూడా కాకుండా మీరు ఎక్కడో అక్కడ కూర్చోండి. దేవుడి రూమ్లో కూర్చోకపోయినా పర్వాలేదు, ఎక్కడో ఒక చోట కూర్చుని ఆ దైవనామస్మరణ చేసుకుంటూ ఏదొస్తే చదువుకోండి. ఒక అరగంట సేపు శివయ్య గురించి మీరు టైం స్పెండ్ చేయండి, అంతే. దాని తర్వాత రెండో రోజు లేచాక మీకే తెలుస్తుంది ఎంత అద్భుతమైన శాంతి మనలోకి వచ్చిందో
వచ్చిందనేది. ఈ విధంగా శివరాత్రిని జరుపుకుంటే చాలా బాగుంటుందంట.
చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.